నిజామాబాద్లో ఆర్మూర్ ఫార్మర్స్ అసోసియేషన్ ఒక గొప్ప విజయాన్ని సాధించిందండి. నిజామాబాద్ అలాగే ఆర్మూర్లో ఈ పసుపుకి చాలా క్వాలిటీ పసుపు, దానికి ఒక యూనిక్ ఫీచర్స్ ఉన్నాయి అనేది మొదటి నుంచి మనం చెప్పుకుంటుంది. దీనికి వరల్డ్ వైడ్ డిమాండ్ క్రియేట్ చేయటం కోసం ఈ ఆర్మూర్ ఫార్మర్స్ అసోసియేషన్ అలాగే కొంతమంది సైంటిస్ట్తో, అగ్రికల్చర్ యూనివర్సిటీస్తో కలిసి వర్క్ చేసి ఈ ఆర్మూర్ పసుపుకి, టర్మరిక్కి జిఐ ట్యాగ్ అంటారు. జియోగ్రాఫికల్ ఇండికేషన్ అంటే ఈ ప్లేస్లో పండే టర్మరిక్కి ఒక విశిష్టత ఉంటుంది, లేకపోతే ఔషధ గుణాలు ఉంటాయి, this is the best quality అని ఇచ్చే జియో ట్యాగ్ అనమాట, జిఐ ట్యాగ్. సో ఈ ట్యాగ్ ఉంటే హైయెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట. వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా దీనికి ఎక్కడ లేని డిమాండ్ ఉంటుంది. సో మన తెలంగాణ రైతాంగం ఈ విజయానికి చాలా దగ్గరలో ఉంది. So Telangana not only hitech city లేకపోతే IT, biotechnology, pharma వీటిల్లో కాదండి, దేనిలో చూసినా తెలంగాణ ముందడుగులోనే ఉంటుంది అని మరొకసారి మన ఫార్మర్స్ తెలంగాణ రైతాంగం ప్రూవ్ చేయటం అందరికీ గర్వకారణం, మన తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణమైన విషయం. దీనివల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే హైయెస్ట్ ప్రైస్ వస్తుంది మన రైతాంగం పండించే పసుపుకి. అలాగే దీనికి ఒక గ్లోబల్ రికగ్నిషన్ వస్తుంది, మన తెలంగాణ రైతాంగం గ్లోబల్గా రికగ్నైజ్ చేయబోవటం. ఇది చిన్న విజయం కాదండి, చాలా పెద్ద విజయం. సో ఈ పసుపుని ఎక్స్పోర్ట్ క్వాలిటీ పసుపు, ఇది అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి ఒక అవకాశం, హెవీ డిమాండ్. సో రైతాంగం రిచ్ అయితే తెలంగాణ రాష్ట్రం కూడా రిచ్ అవుతుంది. సో మోస్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యేది ఏ రంగంలో అంటే IT కాదండి, అగ్రికల్చర్లోనే హైయెస్ట్ జాబ్ పొటెన్షియల్ ఇప్పటికీ కూడా ఉంది. అగ్రికల్చర్ తర్వాత IT, IT తర్వాత రియల్ ఎస్టేట్, ఇవి హైయెస్ట్ జాబ్ పొటెన్షియల్ ఉన్న రంగాలు. ఈ రంగాలు ఎప్పుడు ముందుకెళ్తూ ఉంటే ఉపాధి అవకాశాలు పెరుగుతూ ఉంటాయి, ఎకనామిక్గా ప్రజలు కూడా ముందుకెళ్తూ ఉంటారు. సో మన రైతాంగం సాధించిన ఈ విషయం తెలంగాణ ప్రజానీకానికి మొత్తానికి కూడా మొత్తం సాధించిన విజయం లాంటిది. తెలంగాణ ప్రజలందరికీ ఇది గర్వకారణమైన విషయం. ప్రత్యేకంగా రైతాంగానికి Reality with Ravi Prakash తరఫున నా అభినందనలు.